సెప్టెంబర్ రాశి ఫలితాలు. మేషరాశి. నూతన ఆలోచనలు ఫలిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. పై అధికారుల మన్నన లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారులపై నిఘా ఉంటుంది. జాగ్రత్త పడాలి. రుణభారం తగ్గించుకున్నటకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ కలహాలు తగ్గుతాయి. ఆర్థికపరమైన హామీలు, జామీనులు ఇవ్వరాదు. స్థానచలనం అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి. కొన్ని విమర్శలు ఎదుర్కోవలసి వస్తుంది. మనస్సులో ఉన్న సంకటాలు తొలగుతాయి. న్యాయ నిపుణులను సంప్రదిస్తారు. నూతన ఒప్పందాలు లాభదాయకం. ఆర్భాటాలకు, ఆడంబరాలకు దూరంగా ఉండడం మంచిది. వృత్తి వ్యాపారాలలో ఆటుపోట్లు ఉంటాయి. ఇతరుల నుండి ఆశించిన హామీలు పొందలేరు. మీ శత్రువులు చేసే ఆలోచనలు కలిసి రావు. తోబుట్టువులతో సమన్వయం ఉంటుంది. మీ సంకల్ప బలంతో పూర్తి ఫలితాన్ని పొందుతారు. మిథున రాశి. శక్తికి మించిన కార్యాలు ఆచరిస్తారు. స్త్రీలకు పూర్తి సౌఖ్యదాయకమైన కాలము. ఆప్తమిత్రుల అండదండలు లభిస్తాయి. శాంత స్వభావంతో అనుకూలతలను పొందుతారు. మాసం మధ్యలో కొంత ఒత్తిడి ఉంటుంది. కుటుంబ విషయాల వలన ధైర్యం సన్నగిల్లుతుంది. ప్రమోషన్లు, బదిలీలు, స్థానచలనములకు ప్రాధాన్యత తక్కువ. మిత్రుని కోర్కెలను అంగీకరించరు. అనారోగ్యం వల్ల ధన వ్యయ సూచన. కర్కాటక రాశి. అడిగిన హామీలను తిరస్కరిస్తారు. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకుంటారు. అందువల్ల వచ్చే విమర్శలు సహిస్తారు. అష్టమ శని ప్రభావం కొద్దిగా అధికం. ఆదాయములో లోటు కనబడుతుంది. ఇంట్లో శుభకార్య పరంపర కొనసాగుతుంది. వాగ్దానాలు నిలబెట్టుకుంటారు. విరోధులు పెరిగే అవకాశం ఉంది. మాసాంతంలో కుటుంబ కలహాలకు అవకాశం. సింహరాశి. గతం కంటే విసుగు, కోపము, చికాకు తగ్గుతాయి. సంతానం వలన లబ్ధి కలుగుతుంది. నూతన ఒప్పందాలు లాభిస్తాయి. వ్యాపార భాగస్వాములకు అనుకూలమైన సమయం. ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు వాయిదా పడతాయి. సమయస్ఫూర్తి, సంఘీభావాన్ని పాటించరు. మిత్రులు పెరుగుతారు. శత్రువులు పెరుగుతారు. స్టాక్ మార్కెట్లో స్వల్ప రాణింపు ఉంటుంది. కన్యారాశి. గౌరవ ప్రశంసలు పెరుగుతాయి. ఉద్యోగ, వృత్తి వ్యాపారాలలో కొత్త నిర్ణయాలు అనుకోకుండా వాయిదా పడతాయి. వాహన, ఇంటి మరమ్మతులకు ధన వ్యయం అయ్యే సూచన.
హామీలను తిరస్కరిస్తారు. స్పెక్యులేషన్ యోగిస్తుంది. రక్త సంబంధీకుల ద్వారా లబ్ధి సూచన. రహస్య చర్చలు ఆశించిన ఫలితాలను ఇవ్వవు. తులారాశి. ఆదాయాన్ని పెంచుకునే ఆలోచనలు కలిసి రావు. వ్యాపారస్తులకు కలిసి వచ్చే కాలం. సంతానంపై శ్రద్ధ వహిస్తారు. బ్యాంకు లావాదేవీల్లో సమస్యలుంటాయి. జీవిత వ్యాపార భాగస్వాములకు పూర్ణ లబ్ధి చేకూరుతుంది. మిత్రుల వలన కార్యాలు ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. వృశ్చిక రాశి. అర్ధాష్టమ శని ప్రభావం కలిసి వస్తుంది. నూతన అధికారం లభిస్తుంది. రుణభారం పెరుగుతుంది. ఆశలు ఫలిస్తాయి. మాసం మధ్యలో ప్రణాళికల మార్పు. క్రీడా, మెకానికల్, మెడికల్, సంగీత, సాహిత్య రంగాల వారికి 60% అనుకూలం. వర్గ పోరాటాలు పెరుగుతాయి. ధనస్సు రాశి. ఆర్థిక లావాదేవీలలో స్వల్ప పొరపాట్లు వచ్చే అవకాశం. సంతాన సమస్యలు తగ్గుతాయి. ముఖ్య విషయాలలో రాజీ పడవలసి వస్తుంది. శరీర అనారోగ్య సూచనలు. స్థానచలనానికి అవకాశం ఉంది. అశాంతితో తీసుకున్న నిర్ణయాలు కొంతమేరకు మాత్రమే ఫలిస్తాయి. మకర రాశి. అధికారులతో, ఉద్యోగులతో ఆవేశంగా వ్యవహరించే సూచన. ఉద్యోగ స్తంభన. జీర్ణాశయంలో ఇబ్బంది ఏర్పడే అవకాశం. ప్రమోషన్, ట్రాన్స్ఫర్స్ వాయిదా పడతాయి. అవసరమైనప్పుడు బంధువుల నుండి నిరాదరణ ఎదురవుతుంది. కుంభరాశి. ముఖ్య వ్యక్తుల ప్రోత్సాహం లభిస్తుంది. నూతన పరిచయాలు లాభిస్తాయి. కొన్ని విషయాలలో రాజీ మార్గం అవలంబిస్తారు. అవివాహితులకి అనుకూల సమయం. గౌరవ ప్రతిష్టలు నిలకడగా ఉంటాయి. స్పెక్యులేషన్లో నిదానం. ఊపిరితిత్తుల్లో సమస్య వచ్చే అవకాశం. వైద్యం అవసరం. మీనరాశి. పండుగ వాతావరణం ప్రశాంతంగా జరుపుకోలేరు. అధిక సమయం ఆవేశంలో ఉంటారు. స్థానచలన సూచనలు. ప్రమోషన్లు, బదిలీలు ఆలస్యం అవుతాయి. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలుంటాయి. క్షణిక ఆవేశంతో చేసిన పనికి మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. కష్టపడి పనిచేస్తారు. పై అధికారుల మెప్పు లభిస్తుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.